చెందిన వీరారెడ్డి జ్ఞాపకార్థం ఆమె కూతురు ఈరోజు శశికళ గారు నంద్యాల పరివర్తన లైఫ్ సెంటర్లో మంచి రుచికరమైన భోజనాన్ని ఇక్కడ ఆమె ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఇంకా తండ్రి జ్ఞాపకార్థము ఏదో ఒకటి ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో ఆమె కూతురు శశికళ గారు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం చాలా మంచి పరిణామం అనుకుంది. ఎందుకంటే ఆమెను చూసి చాలామంది కూడా ఇక్కడ భోజనం లేక ఇబ్బంది పడుతుంటారు. పేద పిల్లలు ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఆమె గమనించి ఇక్కడ ఈ ప్రోగ్రాం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయము.
నాన్న నాన్న నాన్న, నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా గానీ నీతోనే ఉంటాను నాన్న. నాన్న నాన్న నాన్న, నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా గానీ నీతోనే ఉంటాను నాన్న. తాను చిరిగిన బట్టలు వేసుకొని మంచి బట్టలు కొంటాడు రా నాన్న, గెంజి నీళ్ళే తాగేసి మంచి బువ్వనే పెడతాడు రా నాన్న. నా చిన్నతనములోన నేను బడికి వెళ్ళడానికి, పెరిగి పెద్ద అయినాక కాలేజీ చదువు చదవడానికి, తాను చెమటనే చిందించి రెక్కల కష్టమే చేస్తాడు. నా కాళ్ళ మీద నేను నిలబడేంత వరకు కంటి నిండా నిద్ర పట్టడు. నాన్న నాన్న నాన్న, నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా గానీ నీతోనే ఉంటాను నాన్న. నాన్న నాన్న నాన్న, నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా గానీ నీతోనే ఉంటాను నాన్న. గూటిలో పక్షికి గూడులాగా నీకు నీడను ఇస్తాడు రా నింగిలోన వాయువులాగా నీకు ఆయువు పోస్తాడు రా నాన్న.
పులిని పట్టుకొని రాయిని చెక్కిన శిల్పిలాగా, చిమ్మ చీకటి రేయిలోన రేయిని తరిమిన సూర్యుడులా, నీ జీవితాన్ని మలిచి నీ జన్మకే వెలుగునిస్తాడు. నీ తాత ముత్తాతల వారసత్వం నీ చేతిలో పెడతాడురా. నాన్న, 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 నీ రుణము తీర్చలేము నాన్న. ఎన్ని జన్మలు ఎత్తినా గానీ నీతోనే ఉంటాను నాన్న. నాన్న, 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 నీ రుణము తీర్చలేము నాన్న. ఎన్ని జన్మలు ఎత్తినా గానీ నీతోనే ఉంటాను నాన్న.